ఆ రోజు రజనీకాంత్కి చెల్లి ఆదిలక్ష్మి లెటర్ రాసింది పల్లె నుండి. అమ్మ బావి దగ్గర నీళ్లు తోడుతూ జారిపడింది. మోకాలు బాగా నొప్పి చేసింది. నడవలేకపోతోంది. డాక్టర్కు చూపిస్తే మంచిది అని. వెంటనే కారు మాట్లాడుకుని వెళ్ళి తల్లిని చెల్లి ఆదిలక్ష్మిని తీసుకొచ్చాడు రజనీకాంత్. ఎక్స్రే తీశారు. ఫ్రాక్చర్ కాదన్నారు. మందులు వాడుతూ ఒక 10 రోజులు విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుందన్నాడు డాక్టర్. అమ్మయ్య, కాలు విరిగితే తనకీ బాధ, చేసేవాళ్ళకీ బాధే. దేవుడి దయ వల్ల ఆ గండం నుండి బయటపడ్డాం అనుకుంది ఆదిలక్ష్మి. నిజమే అన్నాడు రజనీకాంత్ కూడా. ఇంట్లో రాజ్యలక్ష్మి అత్తగారికి అన్ని ఏర్పాట్లు చేసింది. ఏర్పాట్ల విషయంలో కాస్తంత తేడా వచ్చినా అత్తగారికి కోపం వస్తుంది. నానా రాద్ధాంతం చేస్తుంది. దాంతో ఇంట్లో అందరికీ మనశ్శాంతి గాలికి ఎగిరిపోతుంది. కమలమ్మ మూలుగుతూ పడుకుంది. రాజ్యలక్ష్మి వంట ప్రయత్నంలో ఉంది. హాల్లో కూర్చుని ఆదిలక్ష్మి అన్నగారితో కబుర్లలో పడింది. ఎందుకన్నయ్య అమ్మొక్కతి ఆ ఊళ్ళో చేసుకునే ఓపిక లేదు. నాకు మా ఇంట్లో చాకరీతోనే సరిపోతుంది. అయినా రోజు వెళ్ళి చూసి వస్తుంటాను. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఖాళీగా ఉండదుగా. చేయొద్దమ్మా అంటే విందు. పని మనిషిని పెట్టుకోమంటే పెట్టుకోదు. అంతా చేదస్తాం. ఇక్కడే ఉంటుందిలే ఇక నుండి అమ్మ. అమ్మ నాకు బరువా విందగా ఏం చేద్దామంటావు? నువ్వు చెప్పు గట్టిగా అన్నాడు రజనీకాంత్. రాగిణి హోంవర్క్ చేసుకుంటోంది టేబుల్ దగ్గర కూర్చుని. రామ్మా రా కోడలా అంటూ రాగిణిని దగ్గరకు పిలిచి పక్కన కూర్చోబెట్టుకుంది ఆదిలక్ష్మి. మా ఊరు రామా, ఎప్పుడు రావేంటి అంది ముద్దు చేస్తూ. నువ్వు తీసుకెళ్ళత్తా, ఎందుకు రాను, తప్పకుండా వస్తాను. అమ్మో నా మేనకోడలు గడుసుదే నవ్వుకుంది ఆదిలక్ష్మి. పిల్లలేం చదువుతున్నారు? రజనీకాంత్ అడిగాడు. ఏం చదువులే అన్నయ్య, వానాకాలం చదువులు. పల్లెటూరి బడుల్లో ఏదో చదువుతున్నారు. ఆయనకి ఊళ్ళో పనులు, రాజకీయాలు. ఎప్పుడూ తీరిక లేకుండానే ఉంటారు. చదువుల కోసం పట్నం కాపురం పెడదామంటే వినిపించుకోరు. పెద్దాడు కాలేజీకి వస్తాడు కదా వచ్చే సంవత్సరం, ఇక్కడ పెట్టి చదివిద్దాంలే. రాజ్యలక్ష్మి అందరికీ నిమ్మరసం తెచ్చిచ్చింది. రాగిణి మళ్ళీ పుస్తకాల ముందు కూర్చుంది. రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి దగ్గర కూర్చుని వాళ్ళ పిల్లల కబుర్లు అవి అడిగి చెప్పించుకుంది. మీ అమ్మా నాన్న అంతా బాగున్నారా వదినా? అడిగింది ఆదిలక్ష్మి. ఆఖరి చెల్లెలు తమ్ముడు ఏం చదువుతున్నారు? తమ్ముడు చెల్లె కవలలు, ఇద్దరికీ మెడిసిన్ అయిపోయినట్లే వదినా. అందరివి పెద్ద పెద్ద చదువులాయే, మంచి సంబంధాలే తెస్తారు. పైగా కట్నాలు కూడా బాగా ఇస్తారాయే. ఇది వ్యంగ్యబాణం ఎత్తిపొడుపులా ధ్వనిస్తుందామెకు. ఎందుకిలా మాట్లాడతారో అర్థం కాదు. రాజ్యలక్ష్మి మాట్లాడలేదు. ఏ కళనున్నాడో రజనీకాంత్ ఏమీ మాట్లాడలేదు. లేచి బయటకు వెళ్ళిపోయాడు. అమ్మయ్యా అనుకుంది రాజ్యలక్ష్మి. పూర్ణిమ అదృష్టవంతురాలనుకున్నాం అంతా పాపం చిన్నపిల్ల, పెద్ద కష్టం వచ్చి పడింది అంది లక్ష్మి సానుభూతిగా. అవును, దానికింకా కష్టాలు తీరలేదు. ఒక్కొక్కరి జీవితాలు అంతే వదిన, కష్టాలకే పుట్టినట్లుంటారు. పాపం తల్లిలేని పిల్ల, దేవుడు అన్యాయం చేశాడు. ఇంతలో తల్లి లేచి మూలుగుతున్న శబ్దం వినపడి ఆదిలక్ష్మి అటు వెళ్ళింది. అత్తగారికి హార్లిక్స్ కలుపుతానంటూ రాజ్యలక్ష్మి వంటింట్లోకి వెళ్ళింది. కాలంతా ఒకటే పోటు, పడుకోలేను, కూర్చోలేను. ఎంతో పని చేసుకునేదాన్ని, ఇలా పడుకోవడం బాధగా ఉందే అమ్మా.
ఏం చేస్తాం, ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాయా ఆరోగ్యాలు? కొన్ని పనులు మానేయాలి. ఓపిక లేకపోతే పనివాళ్లతో చేయించుకోవాలి మరి. కోడలు తెచ్చిన హార్లిక్స్ కప్పు అందుకుంటూ ఇక మీతో చేయించుకోవాలి చాకరీ అందావిడ. అదేంటత్తయ్య అలా అంటారు? అలా ఎప్పుడూ అనుకోకండి. పెద్దవాళ్లకు పనిచేసి పెట్టడం చిన్నవాళ్ల బాధ్యత అంది రాజ్యలక్ష్మి. మీ పనులు కాక నా పనులు చేయాలంటే కష్టమే కదూ. ఇంతవరకు నేను ఎవరితోనూ చేయించుకోలేదులే అమ్మా. చేశాను గాని ఎప్పుడూ ఒకేలా జరగాలంటే ఎలాగే అమ్మా? ఊరుకో, వాళ్ళకి చేయక తప్పదు, నువ్వు చేయించుకోక తప్పదు అంటూ ఆదిలక్ష్మి సర్దేసింది. ఆ తర్వాత తల్లితో అంది, వదినతో సామరస్యంగా ఉండు, గొడవ పెట్టుకోకు, నేను రేపు వెళ్ళిపోతున్నాను. వారం 10 రోజులయ్యేటప్పటికీ కమలమ్మ కాస్త కోలుకుంది. ఆమె మాట్లాడకుండా ఉండలేదు. రాజ్యం మితభాషి, ఎక్కువ మాట్లాడదు, చెప్పింది వింటుంది అంతే. ఆ రోజు సునీత వచ్చింది. ఆమెతో కాసేపు కమలమ్మ తమ ఊరి కబుర్లు చెప్పింది. ఆమె విషయాలు అడిగింది. మెళ్ళ మంగళసూత్రం లేదేంటమ్మా, పెళ్లి చేసుకోలేదా? సునీత ఆ ప్రశ్నకు తెల్లబోయింది. లేదండి అంది. అయ్యో అదేంటమ్మా అందావిడ బొగ్గలు నొక్కుకుంటూ. తరాలు మారుతున్నాయి, ఆలోచన విధానాలు మారుతున్నాయి. ఉద్యోగాలు చేస్తూ కొంతమంది, కారణాంతరాల వల్ల కొందరు అవివాహితులుగానే ఉండిపోతున్నారు. ఈ రోజుల్లో ఒకరి విషయాలు మరొకరు పట్టించుకోవడం లేదు, పట్టించుకోకూడదు కూడా. అత్తగారిని ఎలా వారించాలో తెలియక రాజ్యలక్ష్మి వంటింట్లోకి వెళ్ళి సునీతను పిలిచింది. సునీత, ఒకసారి ఇలా వస్తావా అని. సునీత అటు వెళ్ళగానే కమలమ్మ, మా రోజుల్లో అయితే 12 ఏళ్లకే పెళ్లి చేసేవారు, చదువులా చట్టుబండ్లా అంటూ మొదలుపెట్టింది. నాకు 12 ఏళ్లకే చేశారు పెళ్లి, వెంట వెంటనే పిల్లలు. నువ్వు చదువుకోలేదా నాయనమ్మా? రాగిణొచ్చి కమలమ్మ దగ్గర కూర్చుంది. రాగిణికి కబుర్లంటే ఇష్టం. అయ్యో రామ, వీధి బళ్ళో 4వ క్లాస్ చదివానమ్మా. చదవడం రాయడం వస్తే చాలు కదా అనేవారు. బియ్యలు చదివినా బియ్యంలో రాళ్ళెరుకోక తప్పదు కదూ. ఈ రోజుల్లో బియ్యంలో రాళ్లు ఉండడం లేదు నాయనమ్మా, అన్నీ చక్కగా బాగు చేసి అమ్ముతున్నారుగా. ఓసి గడుసుపిల్ల, నాకు ఎదురు చెప్తున్నావటే. రాగిణి నవ్వుకుంది. నాయనమ్మ, ఆ పల్లెటూళ్ళలో ఏం తోస్తుంది నీకు? ఇక్కడే ఉండు, వెళ్ళకు. నాకు తోచదు అనే మాటే లేదమ్మా. అందరూ వస్తారు, కబుర్లు కాలక్షేపం బాగా అవుతుంది. పొలం చేసేవాళ్ళు వస్తారు, సాయంకాలాలు పనులయ్యాక ఏ పనైనా చేసి పెడతారు. ఇక్కడే ఉండిపో నాయనమ్మా, రోజు నువ్వు కబుర్లు చెప్తుంటే నేను వింటానుగా. మా అమ్మే మా బంగారు తల్లే అంటూ మురిసిపోయింది కమలమ్మ. అక్క పనిచేసుకుంటూ ఉంటే ఆమె వంకే చూస్తూ కూర్చున్నాడు మధు. అతని ముఖంలో అవ్యక్తమైన బాధ గోచరిస్తోంది. ఏమర్థమైందో తెలీదు. క్రితంసారి మంజీర పెళ్లికి ఆపర లక్ష్మీదేవిలా వచ్చిన అక్కరూపం వాడి మనసులో అలా గాఢంగా ముద్రపడిపోయింది. ఇప్పుడిలా అన్నీ పోగొట్టుకుని దీనంగా దయనీయంగా నవ్వనేది మర్చిపోయిందల్లా పలకరిస్తేనే పలుకుతూ ఏంటో వాడి బుర్రంతా అస్తవ్యస్తమైపోతుంది. భారతి రోజూ చీకటితోనే లేచి చదువుకుంటుంది, హోంవర్క్ చేసుకుంటుంది, అక్కకు పనిలో సాయం చేస్తుంది. రోజూ స్కూల్కి బస్సులో వెళ్ళొస్తూ ఉంటుంది. చెల్లెళ్లను కోపడి క్రమశిక్షణలో ఉంచుతుంది. వాళ్ళు ఈ సంవత్సరం స్కూల్లో చేరారు. అనసూయమ్మ ప్రతాపం కాస్త తగ్గింది. అయినా ఆవిడ దురుసునోరు ఏదో ఒకటి ఎవరినో ఒకరిని అనకుండా ఉండదు.
భారతి పరీక్షలైపోయాయి. బాగా రాశానంది. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్షకు చదువుతోంది దీక్షగా. రాము విజయవాడ లయోలా కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. పరీక్షలై ఇంటికొచ్చాడు. బాగా పెరిగాడు. టీవీగా తయారయ్యాడు. ఏ వ్యక్తికైనా విద్యతోనే అన్ని హంగులు అందాలు వస్తాయి. అసలే సాత్వికమైన అమ్మాయి పూర్ణిమ తల వంచుకుని తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. తల్లి లేకపోవడం, సవితి తల్లి సాధింపులతో ఆమెకు కష్టాలు అలవాటయ్యాయి. మధ్యలో శ్రీనివాస్ మండుటెండల్లో మలయ మారుతంలా వచ్చి కాస్త తలెత్తి హృదయపూర్వకంగా నవ్వడం నేర్పి బ్రతుకు రమ్యం రసమయం అనిపించి జీవితంపై కొత్త అభిరుచిని కలిగించాడు. ఆయన అంతర్ధానంతో ఎత్తిన తల మళ్లీ భూమిలోకి కుచించుకుపోయింది. కన్నీళ్లు కనురెప్పల మాటున దాచుకోవడం అలవాటైంది. జానకిరామయ్య ఆరోగ్యం బాగుండడం లేదు. కూతురి జీవితం అలా అయిపోవడం దిగులుతో ఆయన ఆరోగ్యం కుంగిపోయింది. అనారోగ్యానికి లోనయ్యాడు. వ్యవసాయం చేయలేక బాధ్యతంతా పాలేర్ల మీదే వదిలేశాడు. తమ పక్కనున్న పొలాలే కావడంతో రాము నాన్నగారు కొంతవరకు పంటాది పర్యవేక్షణ చేస్తూ సాయపడుతున్నారు. ఒకరోజు ఆయనతో అన్నాడు జానకిరామయ్య, పూర్ణ జీవితం ఇలా అయిపోయింది. తనకు కట్నం అంటూ నేనేమీ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి పేర కొంత పొలం రాసేద్దామనుకుంటున్నాను అని. మంచి ఆలోచనన్నయ్యా, అలాగే చేయి. అనసూయ ఒప్పుకుంటుందా? చెప్పి చేయి, లేకపోతే అదో పెద్ద గొడవ అవుతుంది. కాదయ్యా, అలా కాదు, చెప్తే చేయనివ్వదు. భారతికి చెబుతాను, తను బాగా ఆలోచిస్తుంది. పూర్ణిమ చదువుకున్నా మళ్ళీ పెళ్లి చేసుకున్నా ఈ పొలం తనకు ఆధారంగా ఉంటుంది భవిష్యత్తులో. ఇది విన్న భారతి చాలా సంతోషించింది. అలాగే ఆయన తనకున్న 50 ఎకరాలను అనసూయమ్మతో పాటు తలా 10 ఎకరాల చొప్పున రిజిస్టర్ చేసి మనోభారం తీర్చుకున్నాడు. ఇది విని అనసూయమ్మ గొడవ చేసింది, ఏడ్చింది, మొత్తుకుంది. సవతి తల్లి అంటే ఎలా ఉంటుందో అందరికీ మరోసారి అవగతమైంది ఆనాడు. భారతి తల్లిని కోపడింది. ఈ మధ్య అనసూయమ్మ భారతికి కాస్త భయపడుతోంది. పూర్ణిమను ఏమైనా అంటే సరిగ్గా చూడకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతానని బెదిరించడంతో ఆమె జోరు కాస్త తగ్గింది. ఒక రోజున జానకిరామయ్య భార్యను పిలిచి చెప్పాడు, వ్యవసాయం జాగ్రత్తగా చేయించుకో, నాకు రోజు రోజుకి ఓపిక తగ్గిపోతుంది. చేయించుకోలేకపోతే కౌలుకివ్వు, నీ ఇష్టం, నీ ఓపిక. అలా అనద్దయ్యా, నీ ఆరోగ్యం బాగుండాలి, డాక్టర్కి చూపిస్తాను. నువ్విలా ఆధారపడితే మేమంతా ఏమవ్వాలి చెప్పు అంటూ ఆయన కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు నొక్కుతుంటే జానకిరామయ్య అన్నాడు, పిల్లల్ని బాగా చదివించు అని. వారం రోజుల తర్వాత జానకిరామయ్య వరండాలో నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయాడు. హాస్పిటల్లో చేర్చారు నందిగామలో. గుండె చాలా బలహీనంగా ఉందని, బాగా విశ్రాంతి తీసుకోవాలని, మందులు క్రమం తప్పక వాడాలని చెప్పారు. బరువు పనులేమీ చేయొద్దన్నారు. రజనీకాంత్, రాజ్యలక్ష్మి జానకిరామయ్య హాస్పిటల్లో ఉండగా తరచూ వచ్చి అండగా నిలబడ్డమే కాకుండా ఇంటికి తీసుకొచ్చాక కూడా మళ్ళీ చూడ్డానికొచ్చారు. వాళ్లతో మాట్లాడుతూ జానకిరామయ్య కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ధైర్యంగా ఉండాలి బాబాయ్, పెద్దవాడివి, నువ్వే ఇలా ఆధారపడితే ఎలా చెప్పు. చిన్నపిల్లల ముఖాలు చూసి మీరు నిబ్బరంగా నిలవాలి అంటూ నచ్చజెప్పింది రాజ్యలక్ష్మి.
ఆ అమ్మాయి ముఖం చూడలేక కుమిలిపోతున్నాను అంటూ గద్గద కంఠంతో అన్నాడాయన. జరిగిన దానికి ఏమీ చేయలేం, జరగవలసింది చూడాలి కదండి. మీరిలా బెంబేలు పడితే ఎలా చెప్పండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ ధైర్యం చెప్పాడు రజనీకాంత్. పూర్ణిమను చూడండి బాబాయ్, మీ ఆరోగ్య స్థితి చూసి భయపడిపోతుంది. లేదమ్మా పూర్ణ, నాన్నకి తగ్గిపోతుంది అంటూ పూర్ణిమను దగ్గరకు తీసుకుంది. ఇలా కాదమ్మా పూర్ణ, నువ్వు ఏదైనా వ్యాపకం పెట్టుకోవాలి. ఇంటర్లో చేరి చదవడమే ఇప్పుడు చేయాల్సిన పని. ప్రస్తుతం ఇంటర్ పుస్తకాలు తెచ్చిస్తాను, చదువుతూ ఉండు. కాలేజీలో చేరే విషయం ఆలోచిద్దాం. పూర్ణిమ కళ్ళనీళ్లతో చూసింది. సారీ అమ్మా, ఈసారి వచ్చేటప్పుడు పుస్తకాలు తెస్తాను, చదువుతూ ఉండు అంటూ ప్రోత్సహించింది. ఇప్పటికే ఆలస్యం చేశాను, ఎప్పుడో ఇలా చేయవలసింది అంటూ నొచ్చుకుంది. ఆమె సాన్నిహిత్యం ఎవరి మీదైనా టానిక్లా పనిచేస్తుంది. సరిగ్గా నెల రోజులైనా గడవకుండానే జానకిరామయ్యకు గుండెపోటు వచ్చింది. మళ్ళీ హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. కోలుకుంటాడు అనుకున్న తరుణంలో ఒకనాటి రాత్రి నిద్రపోయిన మనిషి మళ్ళీ కళ్ళు తెరవలేదు. అదే దీర్ఘనిద్ర అయింది. వేదనలకు ఆవేదనలకు అతీతంగా మళ్ళీ తిరిగి రాలేని సుదూర తీరాలకు తరలి వెళ్ళిపోయాడాయన. ఆ ఇంట శోకదేవత నాట్యం చేసింది ఆ రోజు. అమ్మ అంటూ ఆర్తిగా అక్కున చేర్చుకుని ఓదార్చే నాన్నని కూడా విధి లాక్కుపోయింది క్రూరంగా, దూరంగా. ఒక మరబొమ్మలా చైతన్యరహితంగా తిరుగుతోంది పూర్ణిమ. ఎక్కువసేపు మధు దగ్గరే గడుపుతోంది. మధుకి అసలు బాగుండం లేదు, అనారోగ్యంగా ఉంటున్నాడు. చెల్లి దైన్యం, నాన్న కనబడకపోవడం ఆ అబ్బాయి మనసు మీద తీవ్రంగా ప్రభావం చూపుతోంది. ఏంటో అశాంతిగా ఉంటున్నాడు. తరచూ వచ్చి ఆప్యాయతగా ఆత్మీయత చూపించే శాంతపిన్ని, ఆసరాగా నిలబడే భారతి లేకపోతే ఆ ఇంట్లో ఉండడమే ఊహించుకోలేకపోతోంది పూర్ణిమ. అనసూయమ్మకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఆమెని పరామర్శించడానికి వచ్చేవాళ్లు పోయేవాళ్లు. ఈ పరిస్థితుల్లో భారతి ధైర్యంగా నిలబడింది. ఈ పరిస్థితిలో ఆమెని పరీక్షకు నిలబెట్టినట్లయింది. అనుభవజ్ఞురాల్లా వ్యవహరించింది. శాంతపిన్ని రోజు వచ్చి ధైర్యం చెబుతుంటుంది. దినవారాలు గడిచేదాకా రోజు వచ్చి ఆసరాగా నిలబడింది శాంతపిన్ని. అనసూయమ్మ శాంతను పట్టుకుని ఒకటే ఏడ్చింది ఆ రోజు. ఈ సంసారం నేను ఈదలేను శాంతమ్మ తల్లి. ఆయన భారమంతా నా మీద మోపి వెళ్లారు. ఈ భారం నేను మోయలేనమ్మా. ఈ పొలాలు కౌలుకిస్తే సరిగ్గా కౌలివ్వరు. స్వంతంగా చేయిద్దామంటే నా వల్ల కాదే. ఏం చేయను తల్లి అంటూ వాపోయింది. అనసూయమ్మకు దూరపు బంధువు ఒక ఆయన పరామర్శకొచ్చాడు. కర్మకాండలయ్యాక వెళ్ళిపోతూ ఆయన అనసూయమ్మతో మాట్లాడాడు. మా అబ్బాయి గోపి నీకు తెలుసుగాక, వాడు ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాడు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. వ్యవసాయం బాగా తెలుసు. ఉద్యోగం వచ్చేదాకా మీకు సాయంగా ఉంటాడు. నేను వెళ్ళి వాడిని పంపుతాను, బెంగపడకు అని చెప్పాడు. అనసూయమ్మకు ఆ అబ్బాయి జ్ఞప్తికొచ్చాడు. కళ్ళు మెరిశాయి. అలాగే పంపండి, అంతకంటేనా ఇంటికి మగదిక్కు లేకుండా పోయింది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆ అబ్బాయి గోపి మరో 10 రోజులు పోయాక వచ్చాడు. అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. వ్యవసాయ పనులు చక్కగా నిర్వర్తించేవాడు. కష్టపడి పనిచేసేవాడు. ఆ సంవత్సరం పంటలు బాగా పండాయి. జానకిరామయ్య గారి సంవత్సరీకం జరిగింది. భారతి విజయవాడలో పాలిటెక్నిక్ కాలేజీలో చేరింది. చిన్నపిల్లలు నందిగామ హై స్కూల్లో చేరారు.
అనసూయమ్మకి బెంగ పట్టుకుంది. ఆమెకు పుట్టింటి తరపున ఎవరూ లేరు. పెద్దవాళ్లు ఇద్దరు తమ్ముళ్ళున్నారు. ఇద్దరు తమ్ముళ్ళున్నారు. జానకిరామయ్య చనిపోయినప్పుడు వచ్చి వెళ్లారు. పెద్ద తమ్ముడికి వ్యవసాయం ఉంది, పచారీ షాపుంది. పిల్లల చదువులు నాకు వీలు కాదక్కా, తమ్ముడిని పంపుతానులే, కొన్నాళ్ళు మీ వ్యవసాయం చూస్తాడు అని చెప్పి వెళ్ళాడు. పెద్ద తమ్ముడికి పొదుపు తెలుసు, కుటుంబాన్ని జాగ్రత్తగా లాక్కొస్తున్నాడు. రెండో తమ్ముడికి ఉద్యోగం లేదు, పెళ్ళైంది, పిల్లలు లేరు, అన్ని వ్యసనాలు ఉన్నాయి. పేకాడతాడు, సంసారం సరిగ్గా గడవడం లేదు, ఏ పని చేయడు. భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలే. ఆ తమ్ముడి పేరు వెంకటేష్. వెంకటేష్ ఒకసారొచ్చి అక్క సంసార పరిస్థితి అంతా చూసి వెళ్ళాడు. అనసూయమ్మకు ఆప్యాయంగా కబుర్లు చెప్పాడు. వ్యవసాయం నేను చూస్తాను లెక్క, నువ్వేమీ బెంగపడకు అని తమ్ముడు అంటూ ఉంటే అనసూయమ్మకి చాలా సంతోషం కలిగింది. ఇంట్లో ఉన్నంతసేపు అనసూయమ్మతో కబుర్లు చెబుతూ నవ్విస్తూ నవ్వుతూ ఉంటాడు. మావయ్య అంటూ చిన్నవాళ్లు చనువుగానే ఉంటారు గాని భారతికి మాత్రం ఈ మామయ్య పద్ధతి నచ్చదు. ముభావంగానే ఉంటుంది, ఎక్కువ మాట్లాడదు. ఇక పూర్ణిమ సంగతి సరే సరే, అసలు తలెత్తి అతని వంకే చూడదు. ఎందుకో మధుకు కూడా ఈ మావయ్యతో మాట్లాడడం ఇష్టం ఉండదు. ఒక నెలుండి మళ్ళా కోతల సమయంలో వస్తానక్కా అంటూ వెళ్ళిపోయాడు వెంకటేష్. ఒరే, నువ్వు చెప్పిన సమయానికొచ్చి పనులు అందుకోకపోతే నేనొక్కదాన్ని ఈ పనులన్నీ చేయించలేనురా బాబు. నా కర్మ, నా ప్రారంధం కొద్దీ తగలబడ్డారు అన్నా చెల్లెళ్ళిద్దరూ అంటూ బుడిబుడి దీర్ఘాలు తీసిందామె. వస్తానన్నానుగా అంటూ ధైర్యం చెప్పి వెంకటేష్ వెళ్ళిపోయాడు. మరో ఏడాది కాలగర్భంలో కలిసిపోయింది భారంగా. వ్యక్తుల సుఖ సంతోషాలకి, బాధలకి, బరువులకి అతీతంగా కాలం ముందుకు వెళ్ళిపోతూనే ఉంది. రాముకి వరంగల్ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు వచ్చింది. ఆ సంతోషవార్త అక్కతో పంచుకోవాలని అక్క అని సంతోషంగా పిలుస్తూ పరుగునొచ్చాడు. వంటింట్లో ఉంది పూర్ణిమ. ఏం రాము, సీటొచ్చిందా? చాలా సంతోషంగా ఉన్నావు అంటూ బయటకొచ్చింది పూర్ణిమ. అవునక్క, వరంగల్లో సీటొచ్చింది అంటూ నీ ప్రోత్సాహం వల్లనే సీటు సాధించుకున్నానక్క, ఇదంతా నీ చలవే అన్నాడు ఆత్మీయంగా. పూర్ణిమంది, నువ్వు తప్పక సీటు తెచ్చుకుంటావని నాకు తెలుసురా, ఉండు నీ నోరు తీపి చేస్తాను అంటూ లోపల డబ్బాలో ఉన్న లడ్డూలు తెచ్చి ఒకటి రాము నోట్లో పెట్టింది. ఇదే కాదు రాము, ఇంకా నువ్వు సాధించాల్సినవి ఎన్నో ఉన్నాయిరా అంది మనస్ఫూర్తిగా. అక్క నవ్వుతూ మాట్లాడుతుందే గాని ఆ నవ్వులో జీవం లేదు. మనిషిలో కూడా చాలా మార్పు కనబడుతోంది. అక్క సంతోషంగా లేదన్న సంగతి ప్రస్ఫుటంగా తెలుస్తూనే ఉంది. అది కాదు, ఇంటి వాతావరణం కూడా అక్క మీద దెబ్బతీస్తున్నట్లే ఉంది. ఇంటెడు చాకరీ అస్తమాను చేస్తూ అందరికీ అన్నీ సమకూర్చుతూ ఇంటి పనికే అంకితమైపోతున్న అక్కను చూస్తుంటే రాము మనస్సు విలవిల్లాడిపోయింది. అక్కతో మాట్లాడుతూనే ఓరగా ముందు వరండాలోకి చూశాడు. అనసూయమ్మ తీరుబడిగా పడకుర్చీలో పడుకుని పక్కనే కుర్చీలో కూర్చున్న తమ్ముడు వెంకటేష్తో బాతాకానీలో ఉంది. ఏదో చర్చ సాగుతున్నట్లుంది వారిద్దరి మధ్య. ఎవరి అబ్బాయి అడిగాడు వెంకటేష్.
ఎదురిల్లేలే, చదువుకుంటున్నాడు అంది అనసూయమ్మ. ఆవిడకు రాము అంటే పడదు, అసూయమ్మ అంటూ ఉడికిస్తూ ఉంటాడని. వెంకటేష్ వంక చూశాడు రాము. సదభిప్రాయం కలగలేదు. జానకిరామయ్య గారితోనే ఆ ఇంటి రాజసం కళ అంతా పోయింది అనుకున్నాడు. సరే వస్తానక్కా అంటూ వెళ్ళిపోయాడు రాము. నా పుస్తకాలన్నీ నోట్స్తో సహా నీకిస్తాను, చదువుకుంటూ ఉండక్కా అంటూ వెళ్ళాడు. రాజ్యలక్ష్మక్క పుస్తకాలు పంపించింది. ఇంగ్లీషు తెలుగు చదివేసింది. కానీ లెక్కలు మొదలు పెట్టలేదు ఇంకా. గ్రూపు చదవాలంటే కష్టం, దానికి కోచింగ్ కావాల్సిందే. రాముకి అంత శ్రద్ధ తనంటే ఆమె హృదయం ఆర్ద్రమైంది. రాము బాగా పెరిగాడు, దృఢంగా ఉన్నాడు. రాముతో మాట్లాడుతూ పూర్ణిమ నవ్వడం గమనించాడు వెంకటేష్. ఈ అమ్మాయికి నవ్వడం రాదనుకున్నానే, వచ్చన్నమాట. నవ్వుతుంటే భలే అందంగా ఉందే అనుకున్నాడు. అక్క, నీ పెద్ద కూతురు ఒట్టి ముంగి, ఎవరితోనూ మాట్లాడదేం, నవ్వదేం, పూజ గర్వమా అన్నాడు అనసూయమ్మతో. అదెప్పుడు అంతేలేరా, దాంతో నీకేంటి అంటూ మాట మార్చిందామె. వెంకటేష్ ఇది వరకట్లా కాకుండా ఈ మధ్య ధోరణి మార్చాడు. పూర్ణిమ అపురూపమైన అందాల రాశిలా కనిపిస్తోంది. పలకరించాలని ప్రయత్నిస్తే పలకడం లేదు. మూగదానిలా అవతలకి వెళ్ళిపోతుంది. లేకపోతే వెళ్ళి మధు దగ్గర కూర్చుంటుంది. ఎలాగైనా ఈ పిల్లను లొంగదీసుకోవాలి అనుకున్నాడా వకరబుద్ధి వెంకటేష్. ఈ ఊరు వచ్చినందుకు తనకి పిల్ల దక్కితేనే సాఫల్యం అందినట్లు, అందుకు శాయశక్తులా ప్రయత్నించాలి అని అనుకున్నాడు. పూర్ణిమను నాకిచ్చి పెళ్లి చేయకూడదా అన్నాడు అక్కతో ఒకసారి. నీకు పెళ్ళం ఉంది కదరా. అవును, ఇద్దరూ సఖ్యంగా ఉండడం లేదా? ఎప్పుడూ గొడవలట ఎందుకురా అని అడిగిందామె ఆరాగా. దానికి పుట్టింటి మీద ప్రేమ ఎక్కువక్క, ఎప్పుడూ అక్కడే ఉంటానంటుంది. అది కాపురం చేయదు, అందుకే మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నా. ముందు అదేదో తేల్చుకోరా, కాపురం చేయకపోతే విడాకులు తీసుకో అంది. అప్పటిదాకా పెళ్లి మాటెత్తకు, బాగుండదు ఆమె మనసులో అనుకుంది. ఈ విషయం పూర్ణిమ జోలికి వెళితే ఏమైనా ప్రమాదమా అన్న సంగతి ముందు తను ఆలోచించుకోవాలి. పూర్ణిమ వంట పనిలో ఉంది. వెంకటేష్ వచ్చి కాఫీ అడిగాడు. కాస్త కాఫీ కలిపి ఆ గ్లాసు పొయ్యి గట్టు మీద పెట్టింది. ఏం చేతికిస్తే అరిగిపోతావా అంటూ గ్లాస్ తీసుకున్నాడు ఆమె వంకే చూస్తూ. మరో గ్లాసులో కాఫీ పోసి పిన్నికిద్దామని హాల్లోకి రాబోయింది. మీ పిన్ని లేదు, శాంతగారు పిలిస్తే అటు వెళ్ళింది. లోపలికొచ్చి గ్లాసు గట్టు మీద పెట్టి మూత పెట్టింది. నాతో మాట్లాడవెందుకని? నేనంటే ఇష్టం లేదా? మౌనమే శరణ్యం. నోరు విప్పదు పూర్ణిమ. ఎందుకో ఈ వెంకటేష్ అంటే సదభిప్రాయం లేదు. ఆ అబ్బాయి వెకిలి చూపులు, వెర్రి చేష్టలు వెగటు కలిగిస్తాయి. అందుకే తలెత్తదు, అతని వంక చూడదు. నన్ను పెళ్లి చేసుకోరాదు అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు గబాల్న. ఛీ అంటూ చెయ్యి గబాల్న లాగేసుకుంది పూర్ణిమ. కోపంతో ముఖం ఎర్రబడింది. ముక్కుపుటాలు అదురుతున్నాయి.
అతడిని తప్పించుకుని బయటికి రాబోయింది పూర్ణిమ. అతను చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. ఆమెను బలాత్కారం చేయబోయాడు. పూర్ణిమ గట్టిగా అరుస్తోంది. ఆ అరుపులు ఎదురింట్లో ఉన్న రాము నాన్నగారికి వినపడ్డాయి. ఆయన గబగబా అక్కడికొచ్చాడు. రాము కూడా ఆయనతో పాటే ఉన్నాడు. రాము పరుగు పరుగున శాంతపిన్నింటికి వెళ్ళాడు. పూర్ణిమక్కకు ఆ ఇంట్లో రక్షణ లేదు పిన్ని, డేగెదుట పావురంలా ఉంది అక్క పరిస్థితి. ఆ దుర్మార్గుడు ఇంట్లో ఉండగా అనసూయమ్మ గుడికి ఊరేగింది. రా పిన్ని, పూర్ణిమక్క భయపడిపోతుంది. శాంత గబగబా రాము వెంటొచ్చింది. రాము నాన్న చేతిలో గొడుగుతో వరండాలో నిలబడున్నాడు. దెబ్బలు తిని వెంకటేష్ పెరట్లోంచి పారిపోయాడట. శాంత పూర్ణిమను దగ్గరకు తీసుకుంది. ఒక్కదాన్ని చూసి వెంటపడతాడా దుర్మార్గుడు అంది కోపంగా. పూర్ణిమ తేరుకుని కన్నీళ్లు పెట్టుకుంది. నేనింట్లో ఉండను, ఆ దుర్మార్గుడు ఉన్నచోట ఉండను, పిన్ని అర్థం చేసుకోదు అంటోంది. గుడి నుండి అనసూయమ్మ వచ్చింది. అందరూ తలో మాట అని అనసూయమ్మను దుయ్యబట్టారు. ఈలోగా స్కూల్ నుండి కాస్త ఆలస్యంగా వచ్చిన పిల్లలు అక్కడకు చేరారు. అందరూ తల్లిని నిందిస్తుంటే వారికి తల కొట్టేసినట్లయింది. భారతికి చాలా కోపం వచ్చింది. అమ్మా, ఆ దుర్మార్గుణ్ణి నేను ఊరుకోనమ్మా, ఇదే చెప్తున్నాను. వాడి కాళ్ళు విరిచేస్తాను, ఎవడు అడ్డం వస్తాడో చూస్తాను అన్నాడు రాము నాన్న. ఈ ఊరి ఆడపిల్లంటే ఏమనుకున్నాడో ఆ బడుద్దాయి వెధవ, వాడికి ఈ ఊరి బహిష్కారమే శిక్ష. ఏమంటావు అసూయ పిన్ని, మళ్ళీ వాడిని ఇంటికి రానిస్తావా చెప్పు అడిగాడు రాము. అలా రానిస్తే నేను పూర్ణిమను మా ఇంటికి తీసుకువెళతాను అంది శాంత. అమ్మా, ఇక నీకు ఈ ఇంటితో రుణం తీరిపోయింది అనసూయమ్మంది. ఇంకా వాడిని ఇంటికి రానిస్తానా? రానివ్వనంతే, నన్ను నమ్మండి. జరిగిందేదో జరిగిపోయింది. ఇలాంటి పొరపాటు ఇక జరగదు, నన్ను నమ్మండి అందామె. ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు రాము. నిద్రపట్టక మంచం మీద మసులుతూనే ఉన్నాడు అశాంతిగా. ఎప్పటికో ఆలోచన ఆగింది. ఆ తర్వాతే నిద్ర పట్టింది. శ్రీనివాస్ మరణం తర్వాత శశిరేఖమ్మ సత్యనారాయణలకు తమ జీవితాల మీద, ప్రపంచం మీద విరక్తి పుట్టింది. చిట్టంత కొడుకు, కంటికి నిండుగా కోడలు, పిల్లలతో కళకళ్లాడుతూ ఇంట్లో తిరుగుతుంటే కూర్చుని చూస్తూ శేషజీవితం చీకు చింత లేకుండా గడిపేయాలని ఆశించారు. ఆమెకు శ్రీనివాస్ అల్లరితో సందడితోనే కడుపు నిండిపోయేది. మనసు చల్లగా పాలు పోసినట్లుండేది. పూర్ణిమతో కలిసి అల్లరి పిల్లాళ్లా సందడి చేస్తూ అమ్మ కనపడగానే పెద్ద మనిషి తరహాగా బుద్ధిగా కూర్చున్నట్లు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. పెద్దవాళ్లంటే ఎంతో గౌరవం శ్రీనివాస్కి. వాడి హాస్యోక్తులు అల్లరితో కాలమే తెలిసేది కాదు. ఇంతలో ఎంత ఘోరం! గుండెల్ని మండిస్తోన్న పుత్ర శోకం. ఏం చేస్తుంది? జరిగేవన్నీ జరిగిపోతున్నాయి. దేనిమీద మనసుండదు. అన్నీ యాంత్రికంగా జరిగిపోతున్నాయి. సరసిజ ఆమె భర్త ఇప్పుడు అమెరికాలో ఉన్నారు. శ్రీనివాస్ చనిపోయాక వాళ్ళు వచ్చారు. పూర్ణిమను ఓదార్చారు. తల్లి తండ్రి దగ్గర కొన్నాళ్లుండి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మీకు మార్పు కావాలి, మా దగ్గర కొన్నాళ్లు ఉందిరుగాని రండి అని పాస్పోర్ట్స్, వీసాలు ఏర్పాటు చేసి తీసుకువెళ్లారు. అక్కడ ఒక సంవత్సరం ఉండొచ్చారు. జయరాంకి డాక్టర్ సీట్ వచ్చింది. గుంటూరులో చదువుకుంటున్నాడు. శశిరేఖమ్మ సత్యనారాయణ గారులే చదివిస్తున్నారు. అప్పుడప్పుడు వస్తుంటాడు. వాళ్ళకి ఆసరాగా ఉంటాడు.
కాలం గడుస్తున్నా మనసులో దుఃఖపు పొరలు అలాగే ఉన్నాయి. ఇది వరకటి నవ్వులు లేవు, ఒక సరదా లేదు. ఏదో బ్రతకాలి కాబట్టి బ్రతుకుతున్నట్లుగా ఉంది. ఆ ఇంట్లో జీవకళంతా శ్రీనివాస్తోనే పోయింది. ఆ రోజు మధ్యాహ్నం ఆ గుమ్మం ముందు అరగంట నుండి నిలబడున్నాడా కుర్రాడు. వెలిసిన బట్టలు, దీనంగా ఉన్న ముఖం, చేతిలో పుస్తకాలు, కవర్లు. ఎవరు కావాలి? పని మనిషి అడిగింది. అమ్మగారిని చూడాలి, అయ్యగారైనా సరే. ఎందుకు? దేనికైనా చందా కోసమా? పని మనిషి ఆరా కోసం అడిగింది. కాదు, పనుంది, అవసరం ఉంది, వారితో మాట్లాడాలి. పని మనిషి లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చింది. అమ్మగారి కొంట్లో బాగాలేదు, పడుకున్నారు, ఇప్పుడు ఎవరినీ చూడరట. అలా కాదు, నేను కష్టాల్లో ఉన్నాను, ఒకసారి అమ్మగారితో నా బాధ చెప్పుకోవాలి. ఆమెను చూడకుండా నేను ఇవాళ వెళ్ళను, ఇక్కడే కూర్చుంటాను. పని మనిషి సణుక్కుంది. నన్ను చంపుతున్నావు కదయ్యా అంటూ లోపలికి వెళ్ళొచ్చి, రావయ్యా బాబు, అమ్మగారు వస్తున్నారు అంది. హాల్లోకొచ్చి నిలబడ్డాడా అబ్బాయి. శశిరేఖం వచ్చింది. చాలా నిర్లిప్తంగా ఉంది. దేని మీద ఆసక్తి లేనట్లు, బ్రతుకు మీదే రుచిపోయినట్లు ఉందామె. ఆమెను చూడగానే వినయంగా నమస్కారం చేశాడు ఆ అబ్బాయి. ఏంటి బాబు, ఎవరు నువ్వు, ఏం కావాలి, నాతో ఏం పని? ఆమె ముఖంలో దయుంది, ప్రశాంతతుంది. ఇవి ఆమె సహజ లక్షణాలు. రా, ఇలా వచ్చి కూర్చుని చెప్పు. పర్వాలేదయ్యా, కిందొద్దు, ఇక్కడ కుర్చీలో కూర్చో అంటూ పక్కనే కూర్చోబెట్టుకుంది. ఆ కుర్రవాడి వినయం ఆమెను ఆకట్టుకుంది. ముఖంలో తెలివితేటలు ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. ఇప్పుడు చెప్పు, ఏంటి విషయం? అమ్మగారు, పేద విద్యార్థుల్ని మీరు ఆదుకుంటారని, పై చదువులకు సహాయ సహకారాలు అందిస్తారని విని ఇలా వచ్చానండి. మార్కులు బాగా వచ్చాయి, సీటు కూడా వచ్చింది. కానీ మా వాళ్ళకి ఫీజులు కట్టే స్తోమత లేదు, చదువు ఆగిపోయేలా ఉంది. తమరే దయాద్ర హృదయంతో ఆదుకోవాలమ్మా అంటూ చేతులు జోడించాడు వినమ్రతతో. ఆమె కళ్ళు మూసుకుని నిరాసక్తంగా 2 నిమిషాలు ఉండిపోయింది. తర్వాత అంది, నాకు కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకునే వాళ్ళంటే చాలా అభిమానం. సరే బాబు, ఏవి నీ మార్కులు చూడని. మార్కుల కాగితం ఆమె చేతికి అందించాడా కుర్రాడు. అది చూసి ఆమె కళ్ళు మెరిశాయి. బాబు, చాలా మంచి మార్కులు. ఇన్ని మార్కులున్న నీకు గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్ రాదా? వచ్చినా అది ఏ మూలక అమ్మగారు? ఆమె ఆ అబ్బాయి తల నిమిరింది. నీ చదువుకయ్యే ఖర్చంతా నేను భరిస్తాను బాబు. మా అబ్బాయి పేరు మీద ట్రస్ట్ పెట్టాలనుకుంటున్నాను. ఇలా నీకు ఉన్నత విద్య అందేలా చేస్తాను. ఇక్కడే ఈ ఊళ్ళోనే నీకు సీటు వచ్చినట్లయితే నువ్వు మా ఇంట్లోనే ఉండి చదువుకోవచ్చు. అమ్మగారు అంటూ ఆమె కాళ్ళు పట్టుకున్నాడు అబ్బాయి. ముక్కు మొహం తెలియని నన్ను ఇంతలా అభిమానించి ఆదుకుంటున్నారే, మీ అబ్బాయే లోకంగా కన్నీళ్లతో దీనంగా బ్రతుకుతున్న మీ కోడలు మా పూర్ణిమక్కను ఎలా మరిచిపోయారమ్మా? అలా అడుగుతుంటే రాముకి దుఃఖం వచ్చింది. కన్నీళ్లు కారిపోతున్నాయి. ఏడుపు పెద్దదైంది. వెకిళ్ళు పెడుతున్నాడు. ఆమె నిశ్చేష్టురాలై చూస్తోంది. ఇంతలో బయట నుండి సత్యనారాయణ గారు వచ్చారు. చూడండి, ఈ అబ్బాయి చెప్తున్న విషయం వినండి అంటూ ఆయన్ని కూర్చోబెట్టింది శశిరేఖమ్మ. బాబు, ఏంటి నువ్వు చెబుతోంది? కోడలంటున్నావు, ఎవరు అసలు, నువ్వెవరు?
అమ్మా, అనాథలను ఆదుకునే దైవస్వరూపులు మీరు. ఇది ఇప్పుడే అనుభవపూర్వకంగా తెలిసింది. అలాగే పూర్ణిమక్కను ఆదుకోండమ్మా. తల్లి లేదు, తండ్రి లేడు. ఈ మధ్యనే ఆయన చనిపోయారు. వారు పోయినప్పుడు మీరు అమెరికాలో అమ్మాయి దగ్గర ఉన్నారని తెలిసింది. ఒక నిర్భాగ్యురాలిగా సవతి తల్లి చేతిలో హీనంగా బ్రతికే దుర్భర పరిస్థితి ఆమెకెందుకమ్మా మీరుండగా? అమ్మకన్నా ఎక్కువ ఆమెకు మీరు. అయ్యా, మీరు చెప్పండి, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? వాళ్ళిద్దరూ ఒకరి ముఖం మరొకరు చూసుకున్నారు. తప్పెందుకు అవుతుందాయన? మా కోడల్ని పట్టించుకోకుండా మరిచిపోవడం మేం చేసిన తప్పు. మా కళ్ళు తెరిపించావు చిన్నవాడివైనా. రాముని పక్కన కూర్చోబెట్టుకుని వివరంగా అన్ని విషయాలు చెప్పించుకున్నారు వారిద్దరూ. అంతా విని శశిరేఖమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంది. సత్యనారాయణ గారు, ఇంత జరిగిందా? అయ్యో, కోడల విషయం ఎలా పట్టించుకోకుండా ఉండిపోయాం ఇన్నాళ్ళు అంటూ విచారం వెలుబుచ్చారు. మా శ్రీను పోయాక మా బతుకులే చీకటమయం అయిపోయాయి. ఏ విషయమూ పట్టించుకునే స్థితిలో లేము. మా అమ్మాయి దగ్గర కొన్నాళ్ళుండి కాస్త తేరుకున్నాం. అక్కడ స్థిమితంగా ఉండలేకపోయాం. మనసు బాగుంటేనే కదా శరీరం ఆరోగ్యంగా ఉండేది. కోడళ్ళ గురించి ఆలోచించకపోవడం మేం చేసిన పెద్ద పొరపాటు. అసలు మా ఈ ఆస్తిపాస్తులన్నింటికీ అధికారి ఆమె కదా. ఆమె కోడలు కాదు, మా రెండో కూతురు. బాబు, చిన్నవాడివైనా నువ్వొచ్చి మా కర్తవ్యం మాకు గుర్తు చేశావు. పద, వెళ్ళి మా బిడ్డను మేమే తీసుకొస్తాం. ఏమండి, ఏమంటారు? అలాగే చెయ్యి, కోడలు మన దగ్గరే ఉండి చదువుకుంటుంది అన్నారు సత్యనారాయణ గారు. ఆ అమ్మాయి మనమ్మాయే, మన బిడ్డే.